ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీకి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు గత ప్రభుత్వ హయాంలో రేషన్ మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఎండీయు వాహనాల నిర్వాహకులేనని ఆరోపించారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రేషన్ డోర్ డెలివరీ పేరుతో తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలు కొనుగోలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు దీంతో పౌర సరఫరాల సంస్థకు పదిహేను వందల కోట్ల నష్టం జరిగిందన్నారు రాష్ట్రంలో ఎండియుల ద్వారా రేషన్ పంపిణీ చేయడంపై త్వరలోనే చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు రేషన్లో భాగంగా పేదలకు ఇచ్చే పంచదార అంగన్వాడీలకు ఇచ్చే కందిపప్పు నూనె ప్యాకెట్లు బరువు తక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు మంత్రి తెలిపారు ఈ కారణంగానే రాష్ట్ర కందిపప్పు పంచదార నూనె ఇతర ప్యాకెట్ల పంపిణీ నిలిపివేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు అలాగే ప్రస్తుతం నిలిపేసిన పంచదార కందిపప్పు ఇతర వస్తువుల్ని త్వరలోనే రేషన్ కార్డుదారులకు అందజేస్తామన్నారు మంత్రి రేషన్ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటామని అవినీతికి తావు లేకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు ఏడు వేల ఆరు వందల పదిహేను పెట్టాలి ఇండస్ట్రీ చేశాం ఒక్క రోజులోనే ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం ఒక మూడు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజాధనాన్ని సొంత లాభం కోసం ఒక కుటుంబం కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు కాబట్టి ఆ ఆ మార్పు ప్రజలు కోరుకున్నారు ఆ మార్పు మేము చేసి చూపిస్తాం కాకినాడ పోర్ట్ అంటేనే అందరూ భయపడుతున్నారు ఈ రోజున ఏ స్థాయికి వెళ్ళారంటే సొంత వెసల్ మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు అంటే ఎంత రైస్ కి ఎక్స్పోర్ట్ అయిపోయిందో ఆఫ్రికా దేశాలకి మీకు అర్థం అవుతుంది సొంత వెసల్ మెయింటైన్ చేసుకునే స్థాయికి వీళ్ళు ఎదిగారు ఇతర దేశాల్లో వీళ్ళకి అకౌంట్స్ ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు సరుకు తీసుకొస్తున్నారు స్థానిక పోలీసు అధికారులు కూడా చెప్పాం టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని గత పది రోజుల నుంచి అంటే నా పర్యటన ఉందని తెలుసుకుని మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా స్టాక్స్ లిఫ్ట్ చేసేశారు చాలా పెద్ద కార్టెల్ ఏర్పడ్డారు కాబట్టి పైన కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం అందులో ఏమాత్రం కూడా హెజిటేట్ చేసేది లేదు లావాన్ ఇంటర్నేషనల్ రెండోది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అంటున్నారు అది బీబీ వాళ్ళు టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్ నాలుగోది సరళా ఫుడ్స్ ఐదోది సాటెక్స్ ఇండియా ఈ విఎస్ రాజు గోడౌన్స్ లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు అంటే ఈ స్టాక్ కి సంబంధించిన స్లిప్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి సరుకు లేదు కానీ అక్కడ గొడవలు మాకు దొరికినాయి కాబట్టి టాలీ చేసి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సరుకుగా కూడా అది నిర్ధారించాం కాబట్టి వాళ్లపైన కూడా కేసులు పెట్టి ముందుకెళ్తున్నాం కొంతమంది చాలా పెద్దవాళ్ళు మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు ఐఎమ్ సారీ ఇన్ని రోజులు మీరు చేశారు ఇప్పుడు మాత్రం జరగదు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం మాకున్న గోడౌన్స్ కానివ్వండి ప్రైవేట్ గా తీసుకున్న గోడౌన్స్ లో కానివ్వండి ఎక్కడ అవకాశాలు జరుగుతున్నాయో ఏ విధంగా రవాణా జరుగుతుందో వీటన్నిటిపైన కూడా డెఫినెట్ గా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగానే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకుని కొన్ని చర్యలు తీసుకుంటాం ఎందుకంటే ఇక్కడ ఒక మాఫియా ఏర్పడింది వ్యవస్థీకృత మాఫియా మామూలుగా లేదు సామాన్యుడి పొట్టబొట్టి ముప్పై తొమ్మిది రూపాయలు పర్ కిలో బియ్యం మీకు సరఫరా మేము కొని మీకు ఇస్తుంటే రూపాయికి ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి ఈ దళారుడు వచ్చి ఈ మాఫియా ఏర్పాటు చేసి ఒక కార్టల్ గా వీరు ఏర్పడి కాకినాడ పోటీని అడ్డగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తమే ఇక్కడ తీసుకొచ్చి ఇది ఒక భారీ దందాకి వీళ్ళు పాల్గొన్నారు